Hello friends, welcome back to the channel. మీకు తెలుసా, సమ్మర్లో చాలా మంది ఇష్టపడేది ఏంటంటే స్ట్రాబెర్రీ మిల్క్ షేక్. సో దీన్ని చేయడానికి ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కావాలనే దాన్ని చెప్పేస్తున్నాను, నోట్ చేసుకోండి. ఫస్ట్ అయితే నేను స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ని తీసుకున్నాను, తర్వాత స్ట్రాబెర్రీ ఎసెన్స్, తర్వాత strawberry fruits, one cup sugar and one cup milk. So అయితే రండి, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనే దాన్ని చూపిస్తాను. ఒక బ్లెండర్ అంటే జార్ని ఒకటి తీసుకున్నాను. దాంట్లో నేను స్ట్రాబెర్రీ ఫ్రూట్స్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. One spoon strawberry ice cream, దానితో పాటు స్ట్రాబెర్రీ ఎసెన్స్ని కూడా వేసుకుంటున్నాను. మనం తీసుకున్న ఒక స్పూన్ ఆఫ్ షుగర్ని కూడా వేసుకుంటున్నాను. దానితో పాటు నేను తీసుకున్న వన్ కప్ మిల్క్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక మిక్సర్తో పాటు దీన్ని కంప్లీట్గా మిక్స్ చేసుకుందాం వన్ మినిట్ వరకు. ఇప్పుడు నేను ఒక కంప్లీట్ ఒక గ్లాస్ని తీసుకొని మనం మిక్స్ చేసుకున్న ఈ మిల్క్ షేక్ని వేసుకుంటున్నాను అనమాట. దానితో పాటు స్ట్రాబెర్రీ ఐస్ ఐస్ క్రీమ్ని కూడా వేసుకుంటున్నాను. దానితో పాటు చిన్న చిన్నగా కట్ చేసుకున్న స్ట్రాబెర్రీ పీసెస్ని కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే కూడా దాన్ని వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, రెడీ అయింది స్ట్రాబెర్రీ మిల్క్ షేక్. సో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you so much. Bye bye.